జంటగా వెళ్ళి ఒంటిగా తగలడ్డావే.
నేనండి?
నిన్ను కాదు వాణ్ణి. నువ్వు వెళ్ళు.
వస్తాను బాబాయ్.
కోడలేదురా. కోడలేదంటే గోడలకేసి నీడలకేసి చూస్తావేరా బూడల జుట్టు వెధవా. ఏ అమ్మేశావా?
ఆ కర్మ, సినిమాకి వెళ్ళావా? అందులో ఓ మంచి ఫైటింగ్ సీన్ వచ్చింది. హీరో రౌడీల్ని బాస్తున్నాడు. అది చూసి నీ కోడలు కై అని అమెరికాకి వినిపించేటంత గట్టిగా ఓ ఈల కొట్టింది. దాంతో దీని ముందు సీట్లో కూర్చున్న ఒక ఆవిడ గుండె దెబ్బ వచ్చి పడిపోయింది. నానా నానా నీకు కూడా నాకంత అదృష్టం కూడానా? ఆ ఈల విని ఆపరేటర్ అదిరిపడి సినిమా ఆపేసి లైట్లు వేశాడు. జనమంతా మాకేసి చూస్తుంటే సిగ్గేసి నేను పారిపోయొచ్చాను. అది మాత్రం కుర్చీ ఎక్కి నిలబడి మిగతా సినిమా కూడా చూపించమంటూ ఏలేసి గోల్ చేస్తోంది అక్కడ.
అబ్బా, మనకా ఈలల గోల ఏల. ఈ ఈలన్నది ఈలలో కలలో మన ఇంటా వంట లేని విద్యే.
అబ్బా, దాని ఈలతోనే తోస్తుంటే మధ్యలో నీ కవిత్వం కాలేమిటి నాన్న, తల వాచిపోతుంది. అగా ఏమిటి ఏమిటి ఇందాక నువ్వు అక్కడ చేసిన పని?
కోపడకండి, అంత శబ్దం వస్తుందని అనుకోలేదు.
నిన్ను ఇక జన్మలో బయటికి తీసుకెడితే నా చెవిలో ఏలేసి చంపేవే.
అంత మాట అనకండి. ఈల వేయటం నాకు మాత్రం ఇష్టమన్నా? ఏం చేయని చెప్పండి. ఎక్కువ సంతోషం కానీ బాధ కానీ కలిగినప్పుడు వేళ్ళు వాటంతా అవే దగ్గర అవుతాయి, నోటి దగ్గరికి వెళ్ళిపోతాయి. లోపల నుంచి గాలి వస్తుంది, బయటికి శబ్దం వస్తుంది. ఇవన్నీ నాకు తెలియకుండానే జరిగిపోతాయండి.
నా వల్ల కాదే, ఏలేసే పెళ్ళాన్ని ఏలుకోలేను. ఇవాళ రేపు వకీల్ గారిని కలిసి నీకు విడాకులు ఇచ్చేస్తాను.
అంటే ఏంటండి?
కోర్టు వారు నీకు నాకు ఇక ఏ సంబంధం లేదని కాగితం ఇస్తారు. అది
క్షమించండి, ఇది బాధ ఇలా.
ఓసి నీ బాధ తగలయ్యా. అమ్మా అమ్మా, గుండెకి కింద పడ్డ అప్పడల్లా గుండె చితికిపోయింది కదమ్మా. ఒరే కుంకాక్షి, ఇహ నుంచి క్షమించమని అది మీ ఆమె నడకు. ఆ సంబరంలో మళ్ళీ ఈల కొట్టిందంటే ఈ గుండెకి ఆ ఈల జోలవుతుంది. స్వస్తి.
నాన్న గుడ్డాడుతుంది. అమ్మ బాబాయ్, అదే లోపల కదా.